నెల్లూరు జిల్లా సంగంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో చైర్మన్ గునుపూడి గిరి ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ అధికారులు ఆలయ హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని చేపట్టారు. డిసెంబర్ 4 నుండి ఏప్రిల్ 3 వరకు భక్తులు స్వామి అమ్మవార్లకు సమర్పించిన కానుకలను సిబ్బంది లెక్కించారు. ఆ మేరకు ఆలయ హుండీలో భక్తులు 78,473 రూపాయలు నగదును కానుకలుగా సమర్పించినట్లు ఆలయ ఈవో రఘురామయ్య తెలిపారు. నగదును బ్యాంకులో డిపాజిట్ చేసి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు కృష్ణమూర్తి, ఇన్స్పెక్టర్ రామకృష్ణ పాల్గొన్నారు.
శ్రీ స్వామివారి హుండీలు లెక్కింపు డిసెంబరు 4 నుండి ఈ తేదీ వరకు హుండీ లెక్కింపు జరగగా 78,473 రూపాయలు ఆదాయం చేకూరింది. ఇందులో బ్యాంకులో జమ చేస్తాము. సహాయ కమిషనర్ ఆదేశాల మేరకు శ్రీ జి రామకృష్ణ గారు పర్యవేక్షకులుగా పర్యవేక్షించారు. వారి పర్యవేక్షణలో వేలంపాటలు మరియు హుండీలు కౌంటింగ్ జరిగినది.
Hi Nellore, please subscribe to N3 TV.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.